సింపుల్గా చాలా టేస్టీగా ఉండే బెండి ఫ్రై ఎలా తయారు చేశానో చూద్దామా రండి. సో ఈరోజు మనం అద్దరిపోయే బెండకాయ ఫ్రై చేసుకుంటున్నాం హోటల్ స్టైల్లో అనమాట. ఈ మధ్య ఎక్కువగా మీరు ఇన్స్టాలో కూడా ఇలాంటి టైప్ బెండి ఫ్రై చూస్తున్నారు. సో ఫస్ట్ బెండకాయని రెగ్యులర్గా కట్ చేసినట్టు కాకుండా ఇలా పొడువు పొడువుగా మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. అయితే దీంట్లో డైరెక్ట్గా మసాలాలు వేస్తే సరిగ్గా కలవవు. సో ఒక బౌల్లో శనగపిండి వేసుకొని కారం తీసుకున్న బెండకాయలకి సరిపడా కారం, ఎవరెస్ట్ గరం మసాలా వేస్తున్నాను నేను. అలాగే ఒక సగం స్పూను ధనియాల పొడి, ఇంకా ఉప్పు, అలాగే కాస్త పసుపు వేసుకుందాం. ఇవన్నీ శనగపిండిలో బాగా కలుపుకోండి. ఇట్లా ఇలా అన్నీ ఫస్ట్ పిండిలో కలుపుకుంటేనే మంచిగా పట్టుకుంటుంది అన్నమాట. ఇప్పుడు పిండిని ఇలా బెండకాయల్లో వేసేయండి. బెండకాయలకు ఎంత కావాలో అంత పిండి తీసేసుకుంటాయి, ఎందుకంటే కాస్త తేమగా ఉంటాయి కదా బెండకాయలు. ఆ జిగురు అంతా పట్టేసుకుంటుంది పిండిని. ఇలా ఫస్ట్ పిండి పట్టించిన తర్వాత రండి, పొయ్యి మీద ఆల్రెడీ నూనె పెట్టేశాను, వేడిగా ఉంది. నూనె మటుకి చాలా వేడిగా ఉండాలి, లేదంటే పిండి విడిపోతుంది. ఇలా వేసేసుకోండి. ప్యాన్ ఆన్ చేశాను ఇక్కడ పక్కన. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి, కొద్దిగానే. నూనె కాస్త వేడెక్కాక జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక రెండు చిన్న ఉల్లిపాయలు కట్ చేశాను, మూడు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా ఉప్పు వేసి ఉల్లిపాయల్ని చక్కగా మగ్గనివ్వాలి. మూత పెట్టేస్తే ఇక్కడ ఉల్లిపాయలు మగ్గుతూ ఉంటాయి. బెండకాయలు కూడా ఆల్మోస్ట్ వేగాయి. బెండకాయ ఇలా ఫ్రై అవ్వాలి, కొంచెం క్రిస్పీగా అవుతాయి. డైరెక్ట్గా ఇలా కూడా తినేయచ్చు, బాగుంటాయి పకోడీలాగా. లైట్గా శనగపిండితో కోట్ చేసాం కదా, మసాలాలు కూడా ఇందులోనే యాడ్ చేసేసాం కాబట్టి టేస్ట్ బాగుంటాయి. అంతే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి.
ఇప్పుడు వేయించుకున్న బెండకాయని ఇందులో వేసేయండి. లాస్ట్లో మీరు ఫ్రై చేసుకున్న పల్లీలు యాడ్ చేసుకోవచ్చు, బూందీ యాడ్ చేసుకోవచ్చు, జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు. అలా ఏవైనా యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. వేపుడులాగా టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఉల్లిపాయల్లో మటుకి కొంచెమే ఆయిల్ వేసుకోండి, ఎలాగో డీప్ ఫ్రై చేస్తాం కదా, ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. బాయ్.